జగిత్యాల జిల్లాలో ప్రీ-ప్రైమరీ పాఠశాలను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయులకు 6 రోజుల శిక్షణ కార్యక్రమం ముగిసింది. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 1 వరకు జరిగిన ఈ శిక్షణలో తక్కువ ఖర్చుతో బోధనోపకరణాలు తయారు చేయడం, 5 రకాల డొమైన్ కృత్యాలు, ఆటలు, పాటలు, బోధనపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి రాము మాట్లాడుతూ పుస్తక పాఠాల కంటే బొమ్మలు, ఆటల ద్వారా బోధిస్తే పిల్లలు త్వరగా అర్థం చేసుకుంటారని చెప్పారు. ప్రీ ప్రైమరీలో చేరికలు పెంచడం, డ్రాపౌట్ తగ్గించడం, తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించి పాఠశాల కార్యక్రమాలు వివరిస్తే ప్రభుత్వ పాఠశాలల్లో చేరికలు పెరుగుతాయని అన్నారు. ఈ శిక్షణలో నేర్చుకున్న విషయాలు తరగతి గదిలో అమలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
స్కూల్లో ప్రీ ప్రైమరీ విద్యార్థులతో మనం ఎటువంటి యాక్టివిటీస్ చేయాలా, క్లాస్ రూమ్లో ఎటువంటి అట్మాస్ఫియర్ ఉండాలా, క్లాస్ రూమ్ స్ట్రక్చర్ ఏ రకంగా ఉండాలా, అన్నీ కూడా ఇక్కడ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో నేర్చుకొని రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈవెన్ దో ఇన్స్ట్రక్టర్ కావచ్చు, అదేవిధంగా ఈ ప్రీ ప్రైమరీ హెడ్ మాస్టర్ కావచ్చు, వాళ్ళు తప్పకుండా ఈ ఏదైతే ఇక్కడ ఓరియంటేషన్లో నేర్చుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని స్కూల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయడం వల్ల చాలా చక్కటి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈవెన్ ప్లేవే మెథడ్లోనే ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా నడవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు. పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్లకు కేవలం డైరెక్ట్ పాఠం ద్వారా చెప్పడం కన్నా ఒక యాక్టివిటీ మెథడ్లో ఏదైతే టీఎల్ఎం యూజ్ చేసుకుంటూ ఆ బొమ్మల పద్ధతిలో వాళ్ళకి నేర్పించడం వల్ల ఖచ్చితంగా విద్యార్థులు నేర్చుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం.